మన పేషెంట్స్తో పాటు మనకి ఏదైనా యూజ్ అయితే, మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా చూసే డాక్టర్స్, ఇలాంటి డాక్టర్స్ని వదులుకోకూడదు మనం. దయచేసి అందరూ హాస్పిటల్కి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you sir. మరి పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రెసిడెంట్ మరి మన బాబు గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిన సమయాభావం చే- కొంచెం సమయం తక్కువగా ఉంది. దయచేసి పెద్దలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.
మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామీణ వైద్యుల అవగాహన సదస్సుకు మరి ప్రైమ్ హాస్పిటల్స్ వారు యాజమాన్య వారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా తోటి వైద్య సోదరులందరికీ పేరు పేరున ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రైమ్ హాస్పిటల్స్ వారు గుంటూరులో నా సెంటర్ నా సెంటర్ అనేది మంచి పాపులర్ సెంటర్. అలాంటి సెంటర్లో వారు హాస్పిటల్ ఏర్పాటు చేయడం, మరి వారి హాస్పిటల్లో మల్టీ అన్ని అన్ని రకాల వైద్య చికిత్సలకు ఏర్పాటు చేయటము, మరి ఆధునిక పరికరాలు ఏర్పాటు చేయటము, మరి నిష్ణాతులైనటువంటి స్పెషలైజేషన్.